మీరు నమ్మినా నమ్మకపోయినా వృశ్చిక రాశి వారికి మే ఎనిమిదో తేదీ లోపుగా వీరికి పట్టబోయే అదృష్టాన్ని ఆ భగవంతుడు కూడా ఆపలేడు. అసలు వృశ్చిక రాశి వారి జీవితంలో మే ఎనిమిదో తేదీ లోపుగా వీరికి ఎటువంటి అదృష్టం అయితే పట్టబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనేటటువంటి విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారి జల స్వభావం అయినందువలన పనులు వేగంగా చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలను అధిగమిస్తారు. మీ ప్రతిభకు ప్రశంసలు కూడా మీకు ఈ సమయంలో లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను మీరు పంచుకుంటారండి. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. శ్రీవారి సందర్శనం మీకు మేలు. ప్రారంభించబోయే పనులలో పురోగతి ఉంటుంది. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. శుభ కార్యక్రమాల్లో కూడా చాలా ఆనందంగా వీరి వీరి యొక్క జీవితాన్ని గడుపుతారు. మీ మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఓర్పు చాలా అవసరం. కొన్ని వార్తలు మీకు బాధను కలిగిస్తాయి. ఒక్క సంఘటన జ్ఞానోదయాన్ని కలుగజేస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. నూతన వస్తువులు కొంటారు. అనారోగ్య సమస్యలు కూడా బాధించవచ్చు కనుక జాగ్రత్త పడండి. సమయానికి విశ్రాంతి అనేది చాలా అవసరం. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలను అయితే ఇవ్వబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ స ఈ సమయంలో అంటే మే ఎనిమిదో తేదీ లోపుగా వీరికి చాలా అద్భుతమైనటువంటి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. వీరు మట్టి పట్టుకున్నా సరే బంగారం అనేది కాబోతూ ఉంది. ఈ రాశి వారి జీవితంలో ఈ కారణంగా అంతా కూడా మంచి గౌరవ మర్యాదలు కూడా సంపాదించుకుంటారండి. విదేశీ పర్యటనల నుండి కూడా మంచి ప్రయోజనాలు అయితే మీకు చేకూరుతాయి. గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలో సంతోషం అనేది చాలా బాగా పెరుగుతుంది. శని శనిదేవుడు నాలుగవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో ఈ సమయంలో పంచమహాపురుష రాజయోగం వీరికి ఏర్పడబోతోంది. దీంతో మీరు అంటే వృశ్చిక రాశి వారు అఖండ విజయాలను కూడా పొందుతారు. మీకు పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలు కూడా లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా రాజకీయాలతో అనుబంధం ఉన్నవారు శనిదేవుని యొక్క అనుగ్రహంతో గొప్ప గొప్ప విజయాలు కూడా పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉన్నతమైనటువంటి ఈ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి రాజయోగం వీరికి ఏర్పడుతుంది. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధం అవుతున్న వారు మంచి విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ప్రభుత్వానికి సంబంధించి పని చేస్తున్న వారికి అపారమైన ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. సూర్యుని ఆశీస్సుల కారణంగా మీ యొక్క అన్ని విషయాల్లో కూడా మీరు మంచి గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుందండి. ఉద్యోగులకు సీనియర్లు కార్యాలయంలో కొన్ని విషయాల గురించి కోపం కలగవచ్చు కనుక ఈ విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. అంతేకాకుండా ఈ సమయంలో మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. కేతు అనుగ్రహం సమయంలో మీ ధైర్యం పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీకు మతపరమైన ప్రయాణాలు కూడా కలిగి ఉంటాయి. కేతువు సంచారం కారణంగా ఏడాది పొడవునా కూడా మీ జీవితంలో లాభాలు అనేవి పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ప్రేమ జీవితంలో కొంత కష్టతరంగా ఉండవచ్చు. ప్రేమ వివాహానికి సంబంధించి మీ యొక్క మనసులో ఏదైనా సరే గందరగోళం ఉన్నట్లు అయితే కనుక ఈ సమయంలో కుటుంబ సభ్యుల అభిష్టానికి విరుద్ధంగా ప్రేమ వివాహం చేసుకుంటే మీకు మేలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. భార్య భర్తల మధ్య ప్రేమ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశికి చెందిన వారికి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారులు సహ సహోద్యోగులతో సమన్వయ సమస్య కూడా ఉండవచ్చు. ఈ సమయంలో మీరు చాలా ఓపికగా ఉండాలి. మీ ప్రత్యర్థులు ఈ కాలంలో చాలా చురుగ్గా ఉంటారు. విద్యారంగంలో మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాల్లో మంచి విజయాలు సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అంతేకాకుండా ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో ఈ రాశి నుండి శని నాలుగవ స్థానంలో సంచారం చేసే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు ఐదవ స్థానంలో ఉండే సమయంలో గుండె సంబంధిత సమస్యలు కలగవచ్చు. మీరు యోగా, ధ్యానం, ప్రాణాయామం క్రమం తప్పకుండా చేయాలి. దీని కారణంగా మీకు మంచి ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. ఈ రాశి వారికి రాహు ఐదవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ఈ రాశి వారికి కొంత ఇబ్బందికరంగా కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. శని రాహువుల ప్రభావంతో ప్రతికూల ఫలితాలు వస్తాయి. విద్యార్థులకు విద్యలో ఆటంకాలు కూడా ఏర్పడవచ్చు. ప్రేమ సంబంధాలకు అనుకూలంగా ఉండదు. మీ కుటుంబ జీవితంలో ప్రతికూల వాతావరణం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి చెందిన వారికి శుక్రుడు మీన రాశిలో కలయిక జరిపే సమయంలో ఈ రాశి వారికి అంతా కూడా ఆరోగ్యపరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. మీరు అజీర్ణం సంబంధిత సమస్యల్లో పెరుగుదలను కూడా చూసే అవకాశాలు అయితే ఈ సమయంలో ఉన్నాయి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా వీరి జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలం గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఈ రాశి వారి కొన్ని సందర్భాల్లో అత అలవాట్లు మితిమీరడం వలన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి మంచి హృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువసేపు కాలం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు.
ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయం కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత కొందరు వృశ్చిక రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అనేక వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తున్నట్లయితే తోటి ఉద్యోగులు కూడా తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వృశ్చిక రాశి వారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యతని ఇస్తారు. ఈ రాశి వారు ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులు లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడం కూడా నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ విషయం ఎంత త్వరగా గమనిస్తే వీరికి అంత మంచిది. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు పంచుకుంటే జీవితం ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా సాఫీగా సాగిపోతుంది. వృశ్చిక రాశివారు శుభతిథులు ఉన్న రోజులు మహాశివరాత్రి రోజులు లేదా సోమవారాలు శివారాధన చేయండి. ఈ రాశివారి అదృష్ట రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగులు దుస్తులు ధరించడం వల్ల వ్యవహారాల్లో అనుకూలత అనేది పెరుగుతుంది. ఈ రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అయితే అవసరము. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కి సంబంధించిన సమస్యలు తల ఎత్తే అవకాశాలు ఉన్నాయి. అలాగే గాయాలు కాకుండా జాగ్రత్త వహించండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠిస్తే మంచిది. మీ అత్తమామలతో, కుటుంబంతో ఎప్పుడూ కూడా చాలా మంచి సంబంధాన్ని కొనసాగిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.